దాదాపు మా స్కూల్లో వేరే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు ఒక వన్ ఇయర్ అవుతుందండి వాళ్ళు అలా కలిసిపోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు అసలు ఒక వన్ ఇయర్ అవుతుంది అన్నమాట. మేము ఎంత దగ్గర తీసుకొచ్చి వాళ్ళని వీళ్ళని ఫ్రెండ్షిప్ చేసినా కూడా ఈ ఓల్డ్ స్కూల్లో పిల్లలు ఆ కొత్తగా వచ్చినటువంటి పిల్లలతో కూడా కలవరు అన్నమాట. ఈ పాత స్కూల్లో పిల్లలు ఏమవుతారంటే వాళ్ళకు గ్రూప్ గ్రూప్గా ఉంటారు, ఈ పిల్లల్ని సపరేట్గా ఉంచేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా మా స్కూల్లో అటువంటివే జరిగాయి. నేను మేము ఎంత కాంప్రమైజ్ చేసినా కూడా వాళ్ళకు గ్రూప్ గ్రూప్గా ఉంటారన్నమాట పిల్లలు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా అంటే చాలా డల్నెస్ ఏర్పడుతుందండి పిల్లలకు. మానసిక స్థితి కూడా చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది. మనమైనా సంతోషంగా ఉంటేనే కదండి మనం ఏదైనా చేయగలము. పిల్లల యొక్క హృదయంలో వాళ్ళకి కొంత దిగులు, చింత ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్షిప్ కూడా వాళ్ళు వదులుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కొత్త కొత్త స్కూల్స్లో జాయిన్ చేయడం వల్ల వాళ్ళను మనము వేరే పిల్లల గ్రూప్లోకి నెట్టినట్టు అయిపోతుంది అన్నమాట. కాబట్టి పేరెంట్స్ ఏమో ఈజీగా మార్చేస్తారు, ఆ స్కూలు ఈ స్కూలు, మా పిల్లల్ని ఆ పెద్ద స్కూల్ అని ఇదని అదని వేయాలనుకుంటారు. కానీ బాధపడేది మాత్రము, మానసికమైన ఆందోళన చెందేది ఖచ్చితంగా పిల్లలు అనేది మాత్రం నేనైతే చెప్తున్నానండి. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను కాబట్టి, పిల్లల యొక్క మానసిక స్థితిని చూస్తున్నాను కాబట్టి ఇదైతే మీతో షేర్ చేయాలని ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి పేరెంట్స్ మీ పిల్లలను ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్లోనే ఉంచేసేయండి. మరలా ఇంకొక విషయం అండి, స్టడీ సర్టిఫికేట్స్ విషయంలో కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. సంవత్సరానికి ఒక స్కూల్ లెక్కన ఏ ఐదారు స్కూల్స్ అంటే ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ ఐదారు స్కూల్స్ మార్చారనుకోండి, కంపల్సరీ స్టడీ సర్టిఫికేట్స్ మనకు అన్ని స్టడీ సర్టిఫికేట్స్ వస్తాయండి. ప్రతి స్కూల్ నుంచి స్టడీ సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిందే. ఇలాంటివి మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటాయండి. మనమేముంది మార్చేస్తాము, రేపు ఫ్యూచర్లో పిల్లలు చాలా బాధపడతారు, ఇన్నేంది అసలు నాకు స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నాయని ఆ రోజు వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారన్నమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ముందుగానే ఫస్ట్ న్యూ జాయినింగ్ అయితే తెలుసుకుని ఏ స్కూల్ అయితే బాగుందో తెలుసుకొని ఖచ్చితంగా ఆ స్కూల్లో జాయిన్ చేసి కనీసం టెన్త్ వరకు అండి, కరెక్ట్గా టెన్త్ వరకు ఆ స్కూల్లోనే మీరు మీ పిల్లల్ని ఉంచేస్తే మాత్రము చాలా అంటే చాలా బాగా చదువుతారండి వాళ్ళు. ఇంకొకటైతే పేరెంట్స్కి చెప్పాలనుకుంటున్నానండి, అదేంటంటే వేరే పిల్లలతో పోల్చి మన పిల్లలను చూడకూడదండి. వాళ్ళకి హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి, లేదా ఆ ఎదురింటి అబ్బాయికి తొంభై తొమ్మిది వచ్చాయి, నీకెందుకు సెవెంటీ వచ్చాయి, ఇలా పేరెంట్స్ పిల్లల్ని అడుగుతున్నారండి. అలా అడిగినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి చాలా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతారన్నమాట. ఆ విధంగా స్ట్రెస్ ఫీల్ అవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు దృష్టి ఏకాగ్రతను చదువు మీద నిలపలేరండి. ఇది మాత్రం నిజము. కొంతమందిని అయితే నేను పేరెంట్స్ని చూస్తూ ఉంటాను, వాళ్ళకి ఎక్కువ వచ్చాయి మేడం, మా పిల్లలకి ఎందుకు తక్కువ వచ్చాయి అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటారు. అలా క్వశ్చన్ చేయడము ఏంటంటే వాళ్ళకి అసలు విషయం తెలియకపోవడమేనండి. ఏంటంటే ఐక్యూ పవర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము టీచింగ్ చేసేటప్పుడు ఒక్కసారి చెప్తూనే కొంతమందికి అర్థమైపోతుంది, ఇంకొంతమందికి రెండు సార్లు మూడు సార్లు అలా చెప్తూ ఉన్నప్పుడు కొంతమందికి అర్థమవుతుంది. ఒక్కొక్కరు ఉంటారండి చాలా డల్లర్స్ ఉంటారు, వాళ్ళకైతే ఏ ఏడెనిమిది సార్లు చెప్తే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, టీచింగ్ చెప్పే విధానము టీచరు ఒకలాగే చెప్తారు, కానీ అక్కడ అర్థం చేసుకునే పిల్లల యొక్క ఐక్యూ పవర్ని బట్టి వాళ్ళకి వెంటనే అర్థం అవడమో లేకపోతే ఈ తర్వాత తర్వాత అర్థం అవడమో జరుగుతుంది అనమాట. ఇక్కడ మార్క్స్ కూడా అంతేనండి. ఒకరికి మార్క్స్ వచ్చాయి మా పిల్లలకి రాలేదు అని వేరియేషన్స్ మాత్రం దయచేసి పిల్లల మీద రుద్దకండి మీరు. ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళు బాగా చదువుతారు, మేము బాగా చదవలేకపోతున్నాం కాబట్టి పేరెంట్స్ మమ్మల్ని ఇలా అంటున్నారు అని వాళ్ళు చాలా అంటే చాలా బాధపడతారండి. ఇది మాత్రం నిజము. ఎవరితో వేరియేషన్స్ అనేటువంటివి చూపించకుండా తర్వాత నెక్స్ట్ నాన్న ఇంకా కొన్ని మంచి మార్క్స్ తెచ్చుకో అని మీరు మంచిగా పిల్లలకైతే చెప్పగలగాలండి. ఇది మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ని నేను అలా చూస్తూ ఉన్నాను, వాళ్ళకి వచ్చాయి మీకు ఎందుకు రాలేదు అని అడగడం వల్ల వాళ్ళు చాలా డల్ అయిపోతున్నారు అన్నమాట. ఇంకా అప్పుడు క్లాస్మేట్స్తో ఫ్రెండ్షిప్ అనేది కూడా కట్ చేసేస్తున్నారు. అంటే నాకంటే ఎక్కువగా నీ అమ్మాయికి వస్తున్నాయి కాబట్టి, మా అమ్మ ఈ అమ్మాయిని చూపించి అడుగుతుంది కాబట్టి నేను ఈ అమ్మాయితో మాట్లాడకూడదు అంటే వాళ్ళకి అక్కడ ఒక కసితనం కూడా వచ్చేస్తుందండి. నేనైతే అది చాలా వరకు లాస్ట్ ఇయర్ అయితే చూశాను మా స్కూల్లో. ఈ విధంగా మాత్రము పేరెంట్స్ ఉండకూడదండి. నేను ఇక్కడ రెండు రెండు రెండే పాయింట్స్ మీతో చెప్తున్నాను. దయచేసి ఏ స్కూల్లో అయితే ఉన్నారో ఆ స్కూల్లోనే ఉంచండి మీ పిల్లలను, అదండి మొదటి పాయింట్. తర్వాత మాత్రము ఇంకొక పిల్లలతో మీరు పోల్చి మీ పిల్లలను మీరు క్వశ్చన్ చేయొద్దు. మార్క్స్ నెక్స్ట్ టైం ఇంకా బాగా తెచ్చుకోండి నానా అని చెప్పండి, కానీ వాళ్ళకి ఇలా వచ్చాయి వీళ్ళకి ఇలా వచ్చాయి అని వేరియేషన్స్ మాత్రము పోటీగా అలాగైతే చెప్పనే కూడదండి. పిల్లలంటే చాలా అంటే చాలా బాధపడతారన్నమాట. కాబట్టి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. డియర్ పేరెంట్స్, మీరందరూ కూడా ఈ విషయాలను అయితే మనసులో పెట్టుకోండి. మంచిగా మీ పిల్లలందరినీ కూడా చక్కగా చదివించండి. మంచి స్కూల్లో, ఆ ఉన్నటువంటి స్కూల్లోనే ఉంచేసేయండి. వాళ్ళు ప్రశాంతంగా మానసిక ప్రశాంతత కలిగి చక్కగా అయితే వాళ్ళు చదువుకోవడానికి ముందంజలో ఉంటారండి కంపల్సరీ. ఇంకొక విషయం అండి మర్చిపోయాను, ఏంటంటే కొత్త స్కూల్లో జాయిన్ అయిన తర్వాత పిల్లలకి ఖచ్చితంగా అక్కడ అలవాటు లేకపోయినటువంటి ఆ టీచింగ్లో వాళ్ళు ఉండడం వల్ల మార్క్స్ అయితే తక్కువ వస్తాయండి. అప్పుడు వాళ్ళు చాలా వరకు బాధపడతారు. అరే నాకు ఆ స్కూల్లో ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫోర్ వచ్చేవి, ఇక్కడేంటి నాకు నైన్టీనే వచ్చాయి అనేటువంటి ధోరణికి వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. అందువల్ల కంపల్సరీ ఏ స్కూల్లో అయితే మీరు మీ పిల్లల్ని చదివిస్తున్నారో ఆ స్కూల్లోనే ఉంచండి ప్లీజ్ అండి. అది మాత్రం నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా అలాగా చూస్తూ ఉంటాను అన్నమాట. పిల్లల్ని అలవాటు పడలేక వాళ్ళు మానసిక ఒత్తిడికి లోనైపోయి చాలా ఆందోళనకు లోనైపోయి అలా ఉంటుంటారండి పిల్లలు చాలా వరకు. లాస్ట్ ఇయర్ కూడా మా దగ్గర అలాగే ఉన్నారు కొంతమంది.
ఎంత బాగా అసలు ఈ పాత పిల్లలకి అలవాటు చేద్దామన్నా కూడా వాళ్ళు అలవాటు కారన్నమాట. ఏ మూల కూర్చోవడమో, డీలా పడిపోవడమో, డిప్రెషన్లో ఉండడమో, నాకు మంచి మార్క్స్ రావట్లేదు, తర్వాత పిల్లలు మేడం ఆ ఫ్రెండ్స్ నాతో కలవట్లేదని చెప్పడము, ఇలాంటివన్నీ కూడా మేము చూస్తూ ఉంటాం. కాబట్టి మీతో అయితే నేను షేర్ చేయాలనుకున్నానండి. కంపల్సరీగా మీరైతే పాటించండి. ఏ స్కూల్లో చదువుతున్నారు ఆ స్కూల్లోనే పిల్లల్ని ఉంచేయండి. దయచేసి మార్క్స్ విషయంలో కూడా పిల్లల్ని అయితే సఫర్ అయితే చేయొద్దు. ఓకేనండి. మరొక మంచి వీడియోలో మీతో ఇంకొక మంచి కొని మాట్లాడాలనుకుంటున్నానండి. ఓకేనండి. మీరందరూ కూడా ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు ఈ Latha's ideas and creativities ఛానల్ను. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంతటితో ముగిస్తున్నానండి. మీ అందరికీ నా నమస్కారాలండి.